మరి ఈరోజు ఇంత త్వర త్వరగా మా లీడర్లే మా నాయకులే విస్తుపోతా ఉన్నారు. అన్నా గత పదేళ్లలో ఏనాడు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ సంవత్సరాలకు కూడా రాలేదు. వచ్చినా ఒకటి రెండు వచ్చేది. మరి ఈరోజు ఈ మండలంలో నూట డెబ్బై ఆరు చెక్కులు, దాదాపు ముప్పై లక్షల పైననే ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. ఇది పదిహేడవ విడతనో పద్దెనిమిది విడతనో పదిహేడవ విడత. అంటే నేను ఎమ్మెల్యేనై పద్దెనిమిది నెలలైంది. అంటే నేను ఎన్నికైనప్పటి నుండి చెక్కులు తెస్తూనే ఉన్నా, పంచుతూనే ఉన్నా. కాబట్టి అంటే మీరందరూ గమనించాలి, పేద ప్రజల కోసం ఆరోగ్య అవసరాలు అన్నీ తీర్చడానికి మనకు నిమ్స్ హాస్పిటల్ ఉన్నది. ఆడ పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ కింద ఇస్తా ఉన్నారు. అయినా కొంతమంది ఆపదలో వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకొని మందులు కానీ ఏదైనా కానీ కొనలేని పరిస్థితిలో ఉన్నా కూడా ప్రభుత్వం తమ వంతు సహాయంగా ఎంతో కొంత చేస్తూ ఉన్నది. కాబట్టి మరి ఈ ప్రభుత్వాన్ని మనం తప్పకుండా మన నాయకులు, మన ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో అందరు ఇక్కడ ఉండి పనిచేసి మమ్మల్ని ఎమ్మెల్యే చేసినందుకు ఇవన్నీ చేయడానికి ఇచ్చిన అవకాశానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ చెక్కులు ఇంత త్వరగా రావడానికి కారకులు కూడా మీ లీడర్లే. ఎందుకంటే ప్రతి క్షణం హైదరాబాద్కు వచ్చి అక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల దగ్గర అడిగి వివరాలు తెలుసుకొని, మీరు అంత దూరం పోకుండా ఈరోజు అప్లై చేసామంటే ఒక నంబర్ వస్తుంది మీ ఎస్ఎంఎస్, దాన్ని బట్టి మీ ఫైల్ ఎక్కడ పోతుంది, ఎక్కడ వస్తుంది, ఎక్కడ ఏ స్టేజ్లో ఉన్నది అనేది మీకే తెలుస్తా ఉన్నది. అంటే ఇంత అధునాక అధు ఆధునీకరించినారు, అధునాతనంగా ఒక టెక్నాలజీ ఉపయోగించి మీరు అప్లై చేసిన సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి క్యాంప్ ఆఫీస్లో అంటే సీఎం ఆఫీస్ పోయిన తర్వాత అది ఎన్ని రోజుల్లో వస్తుంది మీకు తెలిసే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినారు. కాబట్టి మీకు ఏమి ఇబ్బందులు లేకుండా త్వరలోనే ఇవన్నీ కూడా పంచాలన్న ఉద్దేశంతో ఇప్పుడు పదిహేడవ విడత చేస్తా ఉన్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు మేమేమైతే ఎన్నికల్లో వాగ్దానం చేస్తామో వాటన్నింటినీ కూడా, అంటే ఉచిత బస్సు ప్రయాణం మొదలుకొని రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, గ్యాస్ సిలిండరు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పది లక్షలు చేస్తామని పది లక్షల రూపాయలు, మరి నిన్న మొన్నటి వరకు పది సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు కూడా ఇక్కడ ఇవ్వలేని పరిస్థితిలో ఈ రోజు పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డులు ఇవ్వడమే కాదు, పాత రేషన్ కార్డులలో ల- ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులను, పుట్టిన సభ్యుల్ని కొత్త వాటిలో చేర్చకుండా, నమోదు చేయకుండా ఇబ్బంది పెట్టారు. మరి ఈరోజు మనం కొత్త రేషన్ కార్డులు ఇవ్వడమే కాదు, పాత వాళ్ళు ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో ఆ రేషన్ కార్డులో వాళ్ళను కూడా నమోదు చేయడం జరిగింది. మరి అదేవిధంగా పది సంవత్సరాలుగా కొన్ని ఈ మండలం లోపల కొన్ని గ్రామాలకేమో ఇచ్చినారు డబుల్ బెడ్రూమ్లు. కానీ మనం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ఉండాలి. పేదలు పది సంవత్సరాలుగా ఇల్లు లేవు ఈ మండలంలో. మరి అన్ని గ్రామాలకు మనం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. మరి ఈ రోజు ఇందిరమ్మ ఇళ్లతో పాటు మనం చూసుకుంటే దొడ్డు బియ్యం, దొడ్డు బియ్యం ఇస్తే అది దొడ్డిదారిన వేరే మార్గాల ద్వారా అమ్ముకొని దాన్ని రీసైక్లింగ్ చేసి కార్యక్రమం ఉండే. లేకపోతే దొడ్డు బియ్యాన్ని కొని మన ఆవులకో దానికో దేనికో చేసి పోసేవాళ్ళం. మరి ఈరోజు పేదలందరికీ కూడా సన్న బియ్యం ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు సన్న బియ్యం కార్యక్రమాన్ని చేపట్టినాం. మరి రైతులు సతమతమైతా ఉన్నారు, రైతు కూలీలు సతమతమైతా ఉన్నారు. అందుగురించే రైతు భరోసాను కూడా ఈరోజు ఇచ్చి ప్రభుత్వం గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రైతు భరోసాను తొమ్మిది వేల రూపాయలు, తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఏకకాలంలో రైతు భరోసా కింద ఇవ్వడం జరిగింది. మరి గత ప్రభుత్వం పదేళ్ల లోపల రైతు భరోసా అది రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేసిన రైతు బంధు సంవత్సరం పొడుగున నడిచేది. ఈ పంట వేస్తే పంట అయిపోయే వరకు వచ్చేది. మరి మనం ఈరోజు ఏకకాలంలో చేసినాం. మరి రైతులకు రుణమాఫీ చేసినాం రెండు లక్షల రూపాయల వరకు ఈ యొక్క సంవత్సరం కాలం లోపలనే చేసినాం. మరి ఆయన పదేళ్ల లోపల లక్ష రూపాయల రుణమాఫీ చేయలే. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మీరు తప్పకుండా ఆశీర్వదించాలి, ఈ ప్రభుత్వానికి అండదండగా ఉండాలి. ఎప్పుడైనా ఏదైనా కూడా ఈ ప్రభుత్వం చేస్తుందన్న విశ్వాసం, నమ్మకంతో మీరు మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించి నన్ను గెలిపించినారు. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి దాన్ని కూడా గుర్తుపెట్టుకొని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి విజయాన్ని ఇస్తారని మనవి చేస్తూ ఇవ్వాలని కోరుకుంటూ వచ్చిన చెక్కులు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.